ఒక ఊరిలో చిన్న రైతు ఉండేవాడు. అతని జీవితం భూమి, ఎద్దు, వ్యవసాయంతో సాగేది. రైతు తన పని ముగించుకొని సాయంత్రం వేళల్లో ఎద్దును గాటికి కట్టేవాడు. అప్పుడు ఒక కోయిల ఆ చెట్టు మీద కూర్చుని కుహు కుహు అని గానం వినిపిస్తూ ఉంటుంది. అది అద్భుతమైన గానం. కానీ నిద్రపోతున్న ఎద్దుకు అది శబ్దంగానే అనిపించింది. ఆ ఎద్దు అలసిపోయి కోయిలతో ఇలా అన్నది: కోయిలమ్మ, నేను నిన్నటి నుండి ఎండలో దుమ్ములో పనిచేస్తున్నాను. నిద్రించాలనుకుంటున్నా. నీ గానం నన్ను నిద్రపోనివ్వటం లేదు అని. దానికి కోయిల సిగ్గుపడ్డట్టు నవ్వి, క్షమించు బసవయ్య, నా గానంతో అందరికీ ఆనందం ఇవ్వాలనుకున్నా. నీకు అసౌకర్యంగా ఉందని నాకు తెలియదు అంటుంది. రైతు ఆ మాటలు విని నవ్వుతూ, ఒక్కొక్కరికి ఒక్కొక్క అవసరం కోయిలమ్మ. నువ్వు గానం చేయడం ప్రకృతికి అందం. ఎద్దు నిద్రపోవడం జీవితం కొనసాగించేందుకు అవసరం. మనం ఒకరికొకరు గౌరవిస్తే ఈ ప్రపంచం స్వర్గంలా మారుతుంది అన్నాడు. ఆ రోజు నుండి కోయిల సాయంత్రం కాదు, తెల్లవారంగానే పాడేది. ఎద్దు ప్రశాంతంగా నిద్రపోయేది. రైతు ముచ్చటగా తన పంటలను సాగు చేస్తూ జీవించేవాడు. నీతి: ప్రతి జీవికి అవసరాలు వేరువేరుగా ఉంటాయి. ఎవరి జీవన విధానాన్ని అయినా గౌరవించాలి. అదే జీవన సంస్కృతి.